దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. పార్టీ నాయకులు మరి రాజశేఖర్, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, విడదల రజని, నూరి ఫాతిమా తదితరులు పాల్గొని YSR చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం కేక్ కట్ చేసి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకలలో పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని జరుపుకుంటా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒక అద్భుతమైనటువంటి పరిపాలన. ఆయన యుగం స్వర్ణయుగం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే మనము రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారికి తర్వాత అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలనలో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం యొక్క రూపురేఖలనే మార్చడం జరిగింది. జీవితంలో మనము ఇంత ఉన్నత చదువుని మన బిడ్డలకి చదివించుకుంటామనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కుటుంబాల్లో కూడా వారి బిడ్డల్ని ఉన్నత చదువులు చదివించడానికి అవకాశం కల్పించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా ఈరోజు పేద కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు ప్రపంచ దేశాలలో ఉద్యోగాలు చేస్తూ ఎంతో ఉన్నత స్థానాల్లో ఉండటం జరిగింది. వారి కుటుంబాల యొక్క ఆర్థిక పరిస్థితి సంపూర్ణంగా మారిపోవటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ ప్రవేశపెడితే ప్రతి పేదవాడు కూడా కార్పొరేట్ వైద్యాన్ని ఈరోజు అందుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనారిటీలకి 5% రిజర్వేషన్ తీసుకొస్తే మైనారిటీల్లో ఆ 5% రిజర్వేషన్ వలన ఈనాడు ఎంతోమంది విద్యావంతులై ఉన్నత స్థానాల్లో ఉండటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ పథకాన్ని ప్రవేశపెడితే గ్రామాల రూపురేఖలే మారిపోయినాయి. ఏ గ్రామంలో కూడా పూరిల్లు ఉండటానికే వీల్లేదు అని చెప్పి ఆనాడు ఆయన తీసుకున్నటువంటి పథకం ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా పక్కా ఇల్లు నిర్మాణం చేసుకొని నివాసం ఉండటం జరుగుతూ ఉంది.
మరణం ఉండదు. వారు మరణించిన తర్వాత కూడా జీవిస్తూనే ఉంటారు.
రాజశేఖర రెడ్డి గారి మనసు ఎక్కడైతే ఉంటుందంటే ఆర్తనాదాలు ఉన్న చోట, పేదవాడి గుండె చప్పుట్లో ఉండేటువంటి మనిషి. చాలామంది రాజకీయ నాయకులు రాజకీయాలంటే ఎన్నికలు అనుకుంటారు. రాజకీయాలంటే అభివృద్ధి అనేటువంటి డెఫినేషన్ రాసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రం కాదు, దేశ చరిత్రలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పరిచిందంటే అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. ఈరోజు హైదరాబాద్ నగరం కానీ ఈ రాష్ట్రం 29 రాష్ట్రాలకి ధీటుగా ముందు వరుసలో ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. ఆయన కొనుక్కుపుచ్చుకున్నటువంటి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున పార్టీ ఓడిపోయినా కూడా ఎలక్షన్స్ ఆ నెల రోజుల వరకే పరిమితం. మమ్మల్ని అందరినీ ఈ యొక్క 60 నెలలు ప్రజల్లో ఉండండి, ప్రజల కష్టసుఖాలు తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో జనసేన, బీజేపీ ప్రభుత్వాలు చేస్తున్న తప్పులేమన్నా ఉంటే ఏకిపారేయండి, మంచి చేస్తే అభినందించండి అనేటువంటి భావంతో ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా అనేక మంది పేదవాళ్ళకు కూడా ఈరోజు చెక్కులు ఇచ్చాం. ఎందుకంటే ఎన్నికలప్పుడు కనపడేటువంటి పార్టీ కాదు ఈ పార్టీ, అనునిత్యం ప్రజల యొక్క గుండె చప్పుల్లో ఉండేటువంటి పార్టీ. అందుకని రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఉన్నంత కాలం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలోపేతంగా ఉంటుంది.